సోషల్ మీడియా వచ్చాక, రకరకాల వీటి వచ్చాక, main stream media, social media వచ్చి దానికి సంబంధించిన విభాగాలు కూడా యాక్టివ్ కావడం మొదలుపెట్టాక, అలాగే నేను ఇంతకుముందు అన్నట్టు యూత్, స్టూడెంట్, మహిళ ఎవరికి వాళ్ళ వాళ్ళ సొంత పబ్లిసిటీ వాళ్ళు ప్లాన్ చేసుకోవడం మొదలుపెట్టాక దీని రోల్ పాత్ర ఎలాగా ఉంటుంది ఎనీ పొలిటికల్ పార్టీ కంటే మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. అంటే మీరు యాక్టివ్ అయితే, మీకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోగలిగితే you will be there, అన్నిట్లో ఉంటారు. దానికి తగినట్టే గుర్తు దాన్ని ఏమంటాం విజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో పార్టీ పరంగా గుర్తించడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. జిల్లా నాయకత్వానికి కానీ, నియోజకవర్గ స్థాయిలో అయితే వాళ్ళ వాళ్ళ నాయకుల దృష్టిలో ఉండి, జిల్లా అయితే జిల్లా నాయకత్వం దృష్టిలో ఉండి, రాష్ట్రం నాయకత్వం దృష్టిలో రావచ్చినందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి పోవడం వల్ల రివార్డింగ్గా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎవరైతే ముఖ్యంగా జిల్లా అధ్యక్షులుగా ఉన్నవాళ్ళు లేదా జిల్లా బాధ్యతలు చూస్తున్న రాష్ట్ర నాయకత్వం, దీనికి తగినట్టు మన మైండ్ ఇది మార్చుకోవడం అనేది అవసరం. ఈడ చేయడానికి కావాల్సినంత స్కై is the limit అంటాం కదా, ఎంతైనా చేయొచ్చు. మిగిలిన వాళ్ళందరికీ మీకు తేడా, వాళ్ళందరూ వాళ్ళ యాక్టివిటీతో పాటు పబ్లిసిటీ ఒక తలగల పెట్టుకుంటే మీరు పూర్తి పబ్లిసిటీ అనే దాని మీద దృష్టి పెట్టడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ రకమైన దృక్పథం లేదా మీకు ఆ దృష్టి ఉంటే మీరు మీరు చేసే పనికి ఆ విలువ ఉంటుంది, ఆ గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. చేతల మీదనే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ దృష్టి పెట్టారు. ఈ ఇలాంటి ప్రచారం వీటి మీద ఎక్కువ పోలే మనం. ప్లస్ మన కల్చర్లో పార్ట్ కాదు. But at the same time నువ్వు ఎంత చేసినా అందులో ఈ ప్రచార యుగం కంటిన్యూస్గా ఇప్పుడు ఈ ఈ సోషల్ మీడియా ఇది పెరిగాక, ఇంటర్నెట్ ఇది పెరిగిన తర్వాత ఒక ఒక ప్రోడక్ట్ది కానీ, ఒక పొలిటికల్ ఒక అభిప్రాయాన్ని కానీ, ఒక పొలిటికల్ పార్టీ దీనికి సంబంధించింది కానీ కంటిన్యూస్ నువ్వు చేస్తున్నది నువ్వేంటి అనేది చెప్పుకుంటూ పోకపోతే నువ్వు ఎంత చేసినా కూడా కనపడకుండా పోయే అవకాశం ఉంటుంది. అది ఎంత మంచి ప్రోడక్ట్ అయినా, అలాగే ఎంత మంచి పార్టీ అయినా, లేదా మన అభిప్రాయం ఎంత మంచిదైనా. అంటే ఇది అత్యంత విలువైంది, అత్యంత ముఖ్యమైనది పబ్లిసిటీనే అవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేసింది ఓ పదిహేను ఏళ్లలో చేయాల్సింది ఐదేళ్లలో చేసి రాష్ట్రానికి దేశంలోనే ఒక బెస్ట్ స్టేట్ కిందికి తీసుకెళ్లే క్రమంలో ఓ పెద్ద ముందడుగు వేసి దానికి తగినట్టు దేశమంతా కూడా గుర్తించక తప్పని పరిస్థితి క్రియేట్ అయింది ఒక పక్క మనకుంటే. పబ్లిసిటీ విభాగం అంటే దానికి అధ్యక్షుడు అంటే ఈ బాధ్యతలు, అలాగే కమిటీలో ఎంతమంది ఉండాలి, వాళ్ళ కార్యక్రమాలు అంటే వాళ్ళ బాధ్యతలు, నెలవారీ మీటింగులు జరపడం, రిజల్యూషన్ తీర్మానాలు పాస్ చేయడం, సో మీడియాకు రిలీజ్ చేయడం, యాక్టివిటీ, సమ్ పొలిటికల్ యాక్టివిటీ, వీటి వీటన్నిటికీ సంబంధించిన ఒక పని విధానం కూడా తయారవుతుంది. ఏం కార్యక్రమం చేయాలి, మీరు అన్నిట్లో ఉంటారు, అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తారు. బట్ మీ మీ మీకు ఒక ఏదో ఒక క్యారెక్టరు, ఒక బాధ్యత, ఒక స్పెసిఫిక్ ఇది ఉంటే మీ గుర్తింపు మీకు ఉంటుంది, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, పార్టీకి కూడా అడిషనల్గా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ అలాంటివి ఏమి ఏరియాస్లో మీరు కంట్రిబ్యూట్ చేయగలరు అనేది మీరు కూర్చోండి. ఆ ఏరియాస్ వరకు డిఫైన్ చేసి మీకు ఇప్పుడు చెప్పిన బాధ్యతల్లో కానీ, ఆ ఎగ్జిక్యూట్ జరిగినప్పుడు అవి మీరు అన్నీ చేస్తున్నారో లేదో మానిటర్ చూసే విధానంలో కానీ, అట్లా చేస్తే గుర్తించడంలో దాంట్లో కానీ వాడుకోవడానికి వీలవుతుంది.